ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
బుధవారం ఆర్ అండ్ బి బంగ్లా ఆవరణలో దర్శి మండల సమస్యలపై ప్రజా దర్బార్ నిర్వహించారు. ఈ ప్రజా దర్బార్లో దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ముఖ్య అతిథిగా పాల్గొని అధికారులకు పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ ప్రజలను ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిప్పుకోకుండా తక్షణమే పరిష్కారమయ్యే సమస్యలను పరిష్కరించి ప్రజా ప్రభుత్వంలో ప్రజలకు సేవకులుగా జవాబుదారీతనంతో అధికార యంత్రాంగం పనిచేయాలని ఆమె కోరారు. దీర్ఘకాలిక సమస్యల పరిష్కారానికి అధికారులు, ప్రజలు సమిష్టిగా పనిచేస్తేనే సాధ్యమన్నారు. కూటమి ప్రభుత్వం తొమ్మిది నెలల పాలనలో ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్, IT శాఖ మంత్రులు నారా లోకేష్ బాబు ప్రజల సుఖ సంతోషాల కోసం, ఆంధ్ర రాష్ట్ర పునర్నిర్మాణం కోసం ఎంత కష్టపడుతున్నారో మనమందరం చూస్తున్నామన్నారు. ఐదేళ్ల వైసీపీ పాలనలో ఆంధ్ర రాష్ట్రం అధోగతి పాలై సంక్షోభంలో ఉన్న ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు పరుగులు తీపిస్తున్న మన పాలకుల స్ఫూర్తిని మనం అందిపుచ్చుకొని ప్రజా సమస్యలను పరిష్కరించాలని ఆమె కోరారు. ప్రజల వద్దకు పాలనను తీసుకువెళ్లే లక్ష్యంతో అధికారులను ప్రజల వద్దకు పంపే కార్యక్రమంలో భాగంగానే తక్షణం ప్రజా సమస్యలను పరిష్కరించేందుకు, ప్రజల అవసరాలను తీర్చేందుకు ఈ ప్రజా దర్బార్ అనే ఒక మంచి కార్యక్రమానికి కూటమి ప్రభుత్వం శ్రీకారం చుట్టిందన్నారు. ప్రజా దర్బార్ వల్ల ప్రజలకు ఎంతో మేలు జరుగుతుందని విశ్వసిస్తున్నానన్నారు. అయితే అధికారులు కూడా చిత్తశుద్ధితో కూటమి ప్రభుత్వ లక్ష్యాలను ప్రజలకు చేరవేర్చేందుకు చూడాల్సిన బాధ్యత మనపై ఉందన్నారు. ముఖ్యంగా భూ సమస్యలు, సర్టిఫికెట్ల జారీ, తాగునీటి, విద్య, వైద్యానికి సంబంధించిన సమస్యల పరిష్కారానికి కార్యాలయాల చుట్టూ తిరగకుండా, ప్రజలను ఇబ్బంది పెట్టకుండా పరిష్కరించాలని డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి అధికారులను కోరారు. ఈ రోజు ప్రజా దర్బారులో మనం అందుకున్న సమస్యలను తక్షణం పరిష్కారం అయ్యేందుకు అధికారులందరూ కష్టపడి పనిచేయాలని, కూటమి ప్రభుత్వం ప్రజా ప్రభుత్వంగా ముందుకు తీసుకెళ్లాలని కోరారు. కూటమి ప్రభుత్వం తొమ్మిది నెలల్లో అనేక అద్భుతాలను సృష్టించామన్నారు. ఈ తొమ్మిది నెలల పాలనలో సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్లుగా ముందుకు వెళ్తున్నామన్నారు. దర్శి నియోజకవర్గంలో కూడా అనేక అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు తీసుకువెళ్తున్నామన్నారు. అర్హులైన వారందరికీ సంక్షేమ పథకాలు అందేందుకు అధికారులు పూర్తిగా సహకరిస్తున్నారని ఆమె ఈ సందర్భంగా అభినందించారు. మౌలిక సదుపాయాల కల్పనకు పదిహేను కోట్లతో గ్రామాలలో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయని, ప్రధాన రహదారులు ఐదు కోట్లతో జరుగుతున్నాయని, ఇవే కాక ఐదేళ్లలో వైసీపీ నిర్లక్ష్యానికి నిదర్శనంగా ఉండి అసంపూర్ణంగా వదిలేసిన అనేక అభివృద్ధి కార్యక్రమాలను ముందుకు తీసుకువెళ్తున్నామని డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి వివరించారు. టీటీడీ కళ్యాణ మండపం నిర్మాణం, కోల్డ్ స్టోరేజ్ నిర్మాణం, డిగ్రీ కాలేజీ నిర్మాణం, ఇంటర్నేషనల్ డ్రైవింగ్ స్కూల్ ఏర్పాటు, అన్నా క్యాంటీన్ ఏర్పాటు, దొనకొండలో సోలార్ పార్క్ త్వరలో ఏర్పాటు, వెనకబడిన దర్శి ప్రాంతంలో వలసలు నివారించి ఉపాధి అవకాశాలు పెంచేందుకు ఒక సేవకురాలుగా నేను పనిచేస్తానని ఆమె ఈ సందర్భంగా మాట ఇస్తున్నా అన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ గొట్టిపాటి లక్ష్మితో పాటు మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు, డిఎస్పీ లక్ష్మీనారాయణ, దర్శి నగర పంచాయతీ మున్సిపల్ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య, దర్శి మండల M R O Shravan Kumar, M P D O Krishnamurthy, E O R D Avula Sudhakar, Darsi municipality commissioner Maheswararao, విద్యుత్ శాఖ అధికారులు A D Krishna Reddy, town and rural ఏఈలు T Chinna, అంకబాబు, వెనుబాబు, రెవెన్యూ, పోలీస్, మండల పరిషత్, municipal, R W S, Panchayati Raj, municipal, R and B, ఆరోగ్య సిబ్బందితో పాటు మండలంలోని అన్ని శాఖల అధికారులు పాల్గొని దర్శి మండల ప్రజానీకం నుండి అర్జీలను సేకరించారు.
పేరు పేరున నా నమస్కారాలు. మనం చూస్తున్నాము, మన కూటమి ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుండి ఒక ప్రజా పాలన అందిస్తున్నారు. ప్రజల వద్దకు పాలన, ఒక మంచి ప్రభుత్వంగా పేరు తెచ్చుకుంటున్నాము. లోకేష్ గారు రాష్ట్ర స్థాయిలో ప్రజా దర్బార్ ఏర్పాటు చేసి ఇప్పుడు దాకా కొన్ని వేల వినతులు, అర్జీలు ప్రజల దగ్గర నుంచి వాళ్ళ సమస్యలు తెలుసుకున్నారు. అది చాలా వరకు తీర్చే క్రమంలో ఆయన కష్టపడుతూ పనిచేస్తున్నారు. అట్లాగే జిల్లా స్థాయిలో మన కలెక్టర్ గారు ప్రతి సోమవారం పీజీఆర్ఎస్ కండక్ట్ చేసి ప్రజల నుండి అర్జీలు స్వీకరించి అవి ఆ సమస్యలను పరిష్కరించే విధంగా చూస్తున్నారు. ఎప్పుడు కూడా ప్రజలు ప్రతిసారి అట్లా ఒంగోలు దగ్గరికి వెళ్ళటం ఆర్ లోకేష్ గారి దగ్గరికి వెళ్ళటం కొంతమందికి ఇబ్బందిగా ఉండొచ్చు. అలాంటి వారి కోసం నియోజకవర్గం స్థాయిలోనే ప్రతి బుధవారం ప్రతి మండలంలోనూ ప్రజా దర్బార్ ఏర్పాటు చేసి మీ దగ్గర నుండి వచ్చిన అర్జీలను, వినతులను స్వీకరించి అవి అక్కడే తీర్చే విధంగా ఉండే సమస్యలను తక్షణమే పరిష్కారం చూసేలాగా, అట్లాగే కొన్ని పర్మనెంట్ సొల్యూషన్స్ అంటే కం మనకి దాని నుండి మనకు కొంచెం టైం పట్టేవి ఆయా డిపార్ట్మెంట్స్కి, ఆ శాఖలకి మనం పంపించి వాళ్ళని అది సమస్య పరిష్కారం అయ్యేలాగా వాళ్ళని రిక్వెస్ట్ చేస్తాము. ఇట్లా మనం ప్రజల పట్ల ఉన్న ఒక క్రమశిక్షణ, ఒక చిత్తశుద్ధితో మన కూటమి ప్రభుత్వం పనిచేస్తున్నాము. ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగం చేసుకోవాలి. కొద్దిగా కొన్ని సమస్యలు కొంత టైం పట్టొచ్చు, కానీ అది ఎందుకు డిలే అవుతుంది, ఎందుకు లేట్ అవుతుంది అనేది కూడా మీకు వివరించి అవి కూడా మేము పరిష్కరించడానికే చూస్తాం తప్పకుండా. ఇక్కడికి వచ్చిన అందరికీ ధన్యవాదాలు. మా ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో ఇవాళ దర్శి నియోజకవర్గంలో ఆర్అండ్బి పరిధిలో ఇక్కడ ప్రజా దర్బార్ ఏర్పాటు చేశాము. ఇప్పటికి దాదాపు మేము ఒక వంద అర్జీలు స్వీకరించాము. ప్రజల సమస్యల్ని ఆ డిపార్ట్మెంట్కి ఎండోర్స్ చేస్తూ ఇక్కడే వాటిని పరిష్కరించేలా చూస్తున్నాము. లేదా వినతుల ద్వారా డిపార్ట్మెంట్కి పంపించి త్వరలో అవి సమస్య తీరేలాగా చూస్తాము. అట్లాగే సమస్యలు ఒకవేళ అవి పరిష్కారం ఉందా లేదా అని కూడా ప్రజలకు మళ్ళీ డిపార్ట్మెంట్ ద్వారా తెలియజేసేలాగా ప్రతిదీ మేము ఒక కంప్యూటర్ సిస్టంలో వినతులన్నింటినీ ఎంటర్ చేసుకోవడం జరుగుతుంది. ఇలాగా ఒక ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉండే ప్రభుత్వాన్ని ప్రజలందరూ ఆదరించాలి. ఆశ మీ ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని నేను ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు.
మేము టీచర్స్ కాలనీలో ఉంటాము.
మాకు నీటి కొరత ఎక్కువగా ఉంది. మంచినీళ్ళు తాగడానికి లేక లేవు. దానికోసము అక్కడ ఐదు వందలు ఆరు వందల అడుగులు వేసిన వాటర్ రావట్లేదు. ఇదే ఈ ప్రజా దర్బార్లో మేడం తోటి చెప్పుకుందామని వచ్చాము. మేడము మంచిగా రెస్పాన్స్ ఇచ్చారు. వచ్చి అవి చూస్తాము, మళ్ళీ చెప్తామన్నారు. ఇలాంటి ప్రజా దర్బారు అలాంటి వాళ్ళ ప్రోగ్రాంలు పెట్టడం వల్ల ప్రజలకు కావాల్సిన పనులు, సమస్యలు ఏమైనా ఉన్నా మేడంతో చెప్పుకోవడానికి డైరెక్ట్గా చాలా బాగుంది. దానివల్ల మాకు మేడం దగ్గరికి వెళ్ళటానికి, మేడం తోటి మాకున్న సమస్యలు చెప్పుకోవడానికి అనువైన కార్యక్రమంగా అనిపించింది. దీనివల్ల ప్రజలకు చాలా మేలు జరుగుతుందని నేను అనుకుంటున్నాను.